Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా మీకు వచ్చేసి ఈ సీజన్లో దొరికే తాటిపండుతో బూరెలు అలాగే గారెలు రెండును రెడీ చేసి చూపించబోతున్నాను. ఇవి రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. ఈ తాటిపండ్లు అనేవి ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా సీజన్లో దొరికిన వాటితో ఏదో ఒక విధంగా మనం రెడీ చేసి తీసుకున్నామంటే ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. ఈ తాటిపండుతో బూరెలు, గారెలు అలాగే తాటి రొట్టె ఇవన్నీ కానీ రెడీ చేసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా ఈ తాటి గారెలు అలాగే బూరెలు రెండును ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ వచ్చేసి బాగా పండిన తాటిపండ్లు ఒక రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఒక తాటిపండుని తీసుకొని దీనిపై నుండి తొక్కను రిమూవ్ చేసేసి ఈ విధంగా ఓపెన్ చేసేసి తీసుకున్నారంటే ఇది త్రీ పార్ట్స్గా డివైడ్ అవుతుంది. ఈ త్రీ పార్ట్స్ పైన ఉండే తొక్కను కానీ రిమూవ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని దీనిపై నుండే తొక్కని రిమూవ్ చేసేసి తీసుకోండి. తాటిపండు వచ్చేసి పండిన తర్వాత దాంట్లో వెంటనే పురుగులు పట్టేస్తాయి కాబట్టి మీరు తీసుకున్న తాటిపండు బాగుందా లేదా ఈ విధంగా ఓపెన్ చేసి చూసుకుంటే పురుగులు లేనట్లయితేనే వాడుకోండి. ఈ విధంగా అన్నిటిపై నుండే తొక్కని రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ని తీసుకొని ఈ గ్రేటర్ సాయంతో ఈ తాటిపండు గుజ్జుని గ్రేట్ చేసేసి తీసుకోండి. మనం తాటిపండుని పిండేసైనా తీసుకోవచ్చు, కాకపోతే దానివల్ల ఈ నార పార్ట్ అనేది దాంట్లో పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా గ్రేట్ చేసి తీసుకున్నామంటే ఓన్లీ గుజ్జు మాత్రమే లోపలికి వెళ్తుంది. ఈ నార ఏదైతే ఉందో అది ఈ గ్రేటర్ పైనే ఉండిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్నీ కానీ గ్రేట్ చేసేసి తీసుకుందాం. నేను తీసుకున్న రెండు తాటి పండ్లకి ఇంత గుజ్జు వచ్చింది. ఈ గుజ్జుని ఇప్పుడు మెజర్ చేసేసి తీసుకుందాం. నేను తీసుకున్న తాటిపండు గుజ్జు వచ్చేసి ఇక్కడ చూయించే కప్పుతో నాకు ఒక కప్పు వరకు వచ్చింది. మెజరింగ్ కప్స్లో చెప్పాలంటే ఇది వన్ థర్డ్ కప్ అనమాట, అంత మెజర్మెంట్లో వచ్చింది. ఇదే కప్పుతో మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కానీ యాడ్ చేసేసుకుందాం. ఈ గుజ్జుని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లోకి బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. బెల్లాన్ని యాడ్ చేసుకునే ముందు మీ తాటిపండు గుజ్జు టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. ఒకవేళ స్వీట్గా ఉన్నట్లయితే హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము సరిపోతుంది. స్వీట్ వచ్చేసి నా దాంట్లో తక్కువగా ఉంది కాబట్టి నేను ఒక కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం మొత్తం ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా ఇట్లాగా మిక్స్ చేసుకోండి. మీరు ఈ బూరెల్ని రెడీ చేసుకోవడానికి బెల్లం ప్లేస్లో పంచదారనైనా వాడుకోవచ్చు. దాంతో కానీ బూరెలు అనేవి మంచి టేస్టీగా వస్తాయి. కాకపోతే బెల్లం ఆరోగ్యానికి మంచిది కాబట్టి వీలున్నప్పుడల్లా బెల్లాన్ని ఎక్కువగా వాడుతూ ఉండండి. బెల్లం మొత్తం ఈ విధంగా కరిగించుకున్న తర్వాత మన బ్యాటర్ అనేది బాగా లూజ్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ముందుగా మనం ఏ కప్పుతో అయితే అన్ని మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి చూసుకోండి. బియ్యం పిండి వచ్చేసి మనము ఈ కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసేసి వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పల్స్గా ఉంది కాబట్టి నేను ఇంకొక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చేత్తో ఒకసారి మిక్స్ చేసుకొని చూసుకోండి, మనకు బూరెలు చేసుకోవడానికి వీలుగా ఉందా లేదా అన్నట్టు. ఇంకా కానీ బ్యాటర్ పల్స్గానే ఉంది కాబట్టి నేను మరొక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఓవరాల్గా ఇందులో వచ్చేసి రెండు కప్పుల వరకు బియ్య పిండి పట్టింది. ఈ విధంగా పిండిని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసి తీసుకోండి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిలోకి ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు పాలిథిన్ కవర్ని తీసుకొని దీనికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండి ముద్దని దీనిపైన పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బూరెల్లాగా ఒత్తేసి తీసుకోండి. మీరు కావాలైతే ఈ బూరెల్ని అరిటాకు పైన అయినా రెడీ చేసేసి తీసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న దీన్ని స్లోగా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. తాటిపండుతో చేసేవి ఏవైనా సరే కుక్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఒకవేళ ఫ్లేమ్ కనుక ఎక్కువ పెట్టి కుక్ చేసుకున్నారంటే అవి మాడిపోతాయి, కాకపోతే లోపల అనేది పచ్చిగానే ఉండిపోతాయి. మీకు ఒకవేళ పాలిథిన్ కవర్ పైన చేయడం రాకపోతే చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని చేతి పైన కానీ ఈ విధంగా బూరెల్ని ఒత్తేసి తీసుకోవచ్చు. ఇంకా ప్యాన్లో పట్టినన్ని బూరెల్ని వేసేసుకున్న తర్వాత ఇవి కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కుక్ అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ తాటిపండు బూరెలు వచ్చేసి పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా మంచి టేస్టీగా వస్తాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయేసి మంచి కలర్లోకి వచ్చేసి ఈ కలర్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత వీటి కలర్ అనేది ఇంకాస్త డార్క్గా అవుతుంది. ఇప్పుడు మిగిలిన పిండితో తాటిపండు గారెల్ని రెడీ చేసుకుందాం. చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండి ముద్దని చేతిలో పెట్టేసుకొని వడల రూపంలో ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టేసి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అంతా పిండితో కానీ ఈ విధంగా వడల్లాగా రెడీ చేసేసి తీసుకోండి. ఈ విధంగా వేసుకున్న వడల్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ వడలన్నీ కానీ బాగా ఫ్రై మంచి కలర్లోకి వచ్చేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. చూసారు కదా, ఈ తాటిపండు వడలు ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు. చేతితో తాకి చూసినా కానీ ఏమాత్రం ఆయిల్ అనేది అస్సలు అంటట్లేదు. చేసుకున్న ఈ తాటిపండు బూరెలు అలాగే గారెల్ని ఈ విధంగా మీరు కావాలైతే ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి తేనెతో సర్వ్ చేసేసి తీసుకుంటున్నాను. ఒకసారి నేను రెడీ చేసిన ఈ తాటిపండు వడని ఓపెన్ చేస్తాను చూడండి. పైన క్రిస్పీగా అలాగే లోపల ఎంతో సాఫ్ట్గా ఉండే ఈ తాటిపండు గారెలు కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉంటాయి. తేనెతో సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అదిరిపోతుంది, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తాటిపండు గారెల్ని అలాగే బూరెల్ని మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.